Vemulawada రూరల్ మండలంలోని ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణతో వేలాది మంది భక్తుల కోలాహలం మధ్య శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవంను అంగరంగ వైభవంగా జరిపించారు. ఉదయం స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించి అనంతరం కళ్యాణ క్రతువుని ఘనంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంను తిలకించిన భక్తులు తన్మయత్వం చెందారు. ఈ కళ్యాణ మహోత్సవం గ్రామ సర్పంచ్ కరుణాకర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు ఏసా తిరుపతి, ఎంపీపీ బండమల్లేశం యాదవ్, ఆలయ కమిటీ చైర్మన్ గంగరాజు, ఎంపీటీసీ వెల్మ నరసవ్వ, బాలరెడ్డి, రవి, రాజు, రామస్వామి, గంగాధర్, స్వామి, తిరుపతి, నారాయణ, మహేష్, కరుణాకర్, భగవాన్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గంగరాజు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య లావణ్యానామ్ని తవ పుత్రికస్య విశాలానామ్ని విశాల్ విశాల్ నామధేయస్య సాత్విక్ నామధేయాయాః సహ కుటుంబకస్య పసుపురేడి గోత్రోద్భవస్య కరుణ నరసయ్యా నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ముత్తవ్వానామ్ని కరుణాకరనామధేయస్య లహరీ నామ్ని అక్షయ్ పటేల్ నామధేయస్య అక్షిత్ పటేల్ ఉన్నారు. భక్తులందరూ కూడా మనందరూ రక్షదు.
మరి ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండి మరి దేవుడి దీవెనలతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, పాడి పంటలు బాగా అందరూ మంచిగా ఉండాలని మరి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వేడుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Vemulawada రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో జరిగే శ్రీ గోదావరి రంగనాథుల గారి కళ్యాణోత్సవ కార్యక్రమానికి ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మాతో పాటు స్థానిక సర్పంచ్ ఆహ్వానకు, అదేవిధంగా గంగరాజు గారి ట్రస్టు ఈ గుడి చైర్మన్ అయిన వారికి, అదేవిధంగా కేశ తిరుపతి గారికి, బండ మల్లేశం గారికి, బాలరెడ్డి గారికి, అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో వచ్చిన అన్ని కుల సంఘాల అంజన కానీ పెద్దలు కానీ, ఈ గ్రామంలో పరిసర ప్రాంతాల ఈ యొక్క ట్రస్ట్ సభ్యులకు, కుల సంఘ సభ్యులందరికీ ఈ కళ్యాణోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ఆ కళ్యాణోత్సవ సందర్భంగా ఆ దేవుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండి పాడి పంటలు, వ్యవసాయ కుటుంబాలు, అన్ని వర్గాల ప్రజలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి అన్ని కుటుంబాలు సంతోషంగా ఇయ్యాలని కోరుకుంటూ ఇప్పుడే వారికి ప్రత్యేక పూజలు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఇంకా ముందు ముందు అభివృద్ధి కూడా ఈ డెబులో temple కూడా చాలా బ్రహ్మాండమైన అభివృద్ధికి కొత్త ట్రస్ట్ కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ గ్రామ ప్రజలు అభివృద్ధికి సహకారం చేస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.